హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు క్రాస్ పట్టి పీస్ లేకోకుండా ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తానండి. ఒకసారి కాదు, మూడు విధాలుగా మనం కుట్టుకోవచ్చు క్రాస్ పట్టి పీస్ లేకోకుండా. నేను మూడు స్టెప్పులు చూపిస్తాను, మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి మనం టక్స్లు వేసుకున్నాం కదా, లెంత్ చూసుకోండి. మిగతాది క్రాస్ పట్టి ఎంత కుట్టుకోవాలనేది గుర్తులు వేసేసుకోండి. అవతల హాఫ్ ఇంచు ఇవతల హాఫ్ ఇంచు కుట్లలో వదులుకొని నేను ఫస్ట్ లైనింగ్ అనేది కట్ చేస్తున్నాను. చూడండి ఒకసారి నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో చూడండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ తీసుకోండి, బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ కూడా మనం లైనింగ్ ఎంత కట్ చేసామో అలాగే సేమ్ దాని మీద పెట్టేసుకొని సమానంగా కట్ చేసుకోండి. నేను చూపిస్తున్నది క్రాస్ పట్టుకొని నేను ఏ విధంగా కట్ చేస్తున్నాను అనేది కూడా మీరు గమనించాలి, అది కూడా ముఖ్యమైన విషయమే నేను చూపించేది. మనం క్రాస్ పట్టి నేను మూడు విధాలుగా చెప్తాను కదా, మనం క్రాస్ పట్టి తిప్పేసుకునేది కూడా చూ చూడాలి మీరు, నేను ఎలా కట్ చేశాను ఎలా కుడుతున్నాను అని. ఇప్పుడు వచ్చేసి దానికి పైన రివర్స్లో పెట్టుకొని మెయిన్ క్లాత్ జాయిన్ చేసుకోండి. లైనింగ్ కూడా సేమ్ రివర్స్లో పెట్టుకొని ఇలా జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి అది పీసెస్ అనేవి లోపలికి వెళ్ళిపోతాయి, చూసారా. ఇప్పుడు దానిపైన కుట్టు వేసేసుకోండి, రెండు జరగకోకుండా పైన కుట్టు వేయండి. ఎలా చూపిస్తున్నానో అలా చేయండి. ఇది ఇది ఫస్ట్ భాగం నేను చూపించేది. మీకు ఇది ఈజీగా ఉంటే దీన్ని ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి చూపిస్తున్నాను కదా, పీస్ అనేది లేదు కదా. ఇప్పుడు కింద మనం హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా, కింద కూడా మడత పెట్టేసి కుట్టేసుకోండి. ఇప్పుడు లైనింగ్ కూడా చూసుకొని లెంత్ లైనింగ్ చూసుకొని అలాగే దాని కిందకి పెట్టేసుకొని ఇలాగే కుట్టేసుకోండి. మీకు ఇది ఇది కంఫర్ట్గా ఉంటే ఇలా క్రాస్ పట్టి ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫస్ట్ నేను చూపిస్తున్నాను కదా, ఇది చాలా ఈజీగా ఉందని ఫస్ట్ చూపిస్తున్నాను. మీకు ఇది నచ్చితే ఇది ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను సెకండ్ స్టెప్ అనేది చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు రెండో దానికి చూపిస్తాను ఎలా కుట్టుకోవాలో. ఇప్పుడు ఇది వచ్చేసి నేను క్రాస్ పట్టి ఆల్రెడీ కుట్టేసి పెట్టాను, చూసానా. మీరు కరెక్ట్ గమనించండి, నేను లైనింగ్ మీద పై కుట్టు వేసి ఆల్రెడీ మనకి ఎంత కావాలో అంత క్రాస్ పట్టి సేప్ తీసి పెట్టేశాను. మీకు ఇప్పుడు నేను చూపించేది కుట్టుకోవాలనుకుంటే నేను ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ పైనే పెట్టేసుకొని ఫస్ట్ జాయిన్ చేసేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు రివర్స్లో తీసుకొని ఇటు సైడు మనకు కొంచెం లైనింగ్ ఎగస్ట్రా ఉంటుంది కదా, ఇట్లా ఇలా పెట్టేసుకొని లైనింగ్ కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కదా, అలా రెండు సార్లు మడత పెట్టేసి కుట్టు వేసేయండి. మనం ఆల్రెడీ దాన్ని జాయిన్ చేసేటప్పుడు ఒక కుట్టు పడి ఉంటుంది కదా, ఆ కుట్టు మీదే ఇప్పుడు మనం లైనింగ్ మడత పెట్టి ఆ కుట్టు మీదే కుట్టు వేయండి.
అంతే, ఇది సెకండ్ స్టెప్, ఇది క్రాస్ పట్టి. ఇది నచ్చితే మీకు ఇది ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇంకోటి మూడో భాగం వచ్చేసి క్రాస్ పట్టి చూపిస్తాను, అది చూడండి ఒకసారి. ఫస్ట్ నేను ఎలా జాయిన్ చేస్తున్నాను క్రాస్ పట్టిని అనేది మీరు గమనించాలి. ఇప్పుడు వచ్చేసి రెండు నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా క్రాస్ పట్టి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. లైనింగ్ మీద పై కుట్టు వేస్తున్నాను. అలాగే కుట్టి పెట్టుకోండి, సేప్ తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇలా తీసుకొని ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, దాన్ని మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకోండి. అలా ఇప్పుడు వచ్చేసి అలా మడత పెట్టి లైనింగ్ వచ్చేసి దాని మీద పెట్టేసుకొని ఇప్పుడు కుట్టు వేయండి నిదానంగా. సేమ్ అలాగే దాని మీద పెట్టేసుకొని మనకు మడతలు పడుకోకుండా నీట్గా అలా పెట్టేసుకొని కుట్టుకుంటారండి నిదానంగా. మనకు క్లాత్ కింద మడత పడుకోకుండా కుట్టుకుంటారండి. ఫ్రంట్ పార్ట్ మొత్తం లోపలికి పోయింది కదా, ఏంటి ఇలా కుట్టేసాను అనుకుంటున్నారా? ఇది మూడో స్టెప్ అండి. ఇది కొంచెం కష్టంగా ఉంటుంది కానీ నీట్గా ఉంటుంది. మనకి పైన పై కుట్టు అనేది పడదు, కానీ నీట్గా కనిపిస్తుంది పైన. మీకు ఈ స్టెప్ నచ్చితే ఇది ట్రై చేయండి. ఇప్పుడు నేను మీకు త్రీ స్టెప్స్ క్రాస్ పట్టి ఎలా కుట్టుకోవాలో చూపించాను కదా, మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసినందుకు thank.